Hi hello welcome to Triangle Media. నేను మీరాని. తనకంటే తోపు ఎవరూ లేరిక్కడ అని తెగ ఫీల్ అయిపోయి అటు హౌస్ మేట్స్తోనూ ఇటు జనంతోనూ చీ కొట్టించుకొని పూర్తి నెగిటివిటీతో బయటకు వచ్చింది సోనియా. అయితే సోనియా ఎలిమినేషన్ ముందే తెలిసిపోవడంతో అసలు ఆమె ఎలిమినేషన్ తర్వాత ఏమి మాట్లాడుతుందని అంతా ఆసక్తిగా చూశారు. స్టేజ్ పై పెద్దగా విమర్శల జోలికి పోకుండా షాక్ తోనే బయటకు వచ్చేసింది. నాగార్జున ఓపెన్ అవ్వమని ఎంత బ్రతిమలాడినా కూడా ఓపెన్ కాలేదు. అయితే బిగ్ బాస్ బస్ ప్రోమోలో సోనియా ఖచ్చితంగా ఓపెన్ అవుతుందని ఆ ప్రోమో కోసం ఎదురు చూశారు. కానీ ఎలిమినేట్ అయిన ముగ్గురు కంటెస్టెంట్స్ బస్ ప్రోమోలు ఆ రోజు రాత్రే వచ్చేవి. కానీ సోనియా స్పెషల్ కాబట్టి ఆమె బస్ ప్రోమోని ఉదయం రిలీజ్ చేశారు. మరి ఈ బస్ ప్రోమోలో అంబటి అర్జున్ ఏమడిగాడు, సోనియా ఏం సమాధానం చెప్పిందో చూద్దాం. ఫస్ట్ వీక్ నుంచి మాట్లాడుకుందాం, బట్ నా స్టైల్లో అని మంట పెట్టబోతున్న విషయాన్ని ముందే చెప్పాడు అంబటి అర్జున్. సరే, క్వశ్చన్ మీ స్టైల్లో అడగండి, ఆన్సర్ నా స్టైల్లో ఇస్తా అని చెప్పింది సోనియా. హౌస్లో బెస్ట్ బాండింగ్ ఎవరితో ఉంది అని అడిగాడు అర్జున్ అంబటి. అభయ్, నిఖిల్, పృథ్వీల పేర్లే చెప్పింది సోనియా. నిఖిల్తో మీ మీద ఏ ఫీలింగ్ ఉంది అని సూటిగా అడిగేశాడు అర్జున్. మా అన్నలాగా ఇంట్లో వాళ్ళలాగా అని మళ్ళీ నిఖిల్ని పెద్దోణ్ణి చేసింది సోనియా. ఆ సమాధానం విన్న అర్జున్కి దిమ్మ తిరిగిపోయింది. ఏంటన్నా అని తలపట్టుకున్నాడు. బిగ్ బాస్ హౌస్లో వాళ్ళని మ్యానిపులేట్ చేసినట్లు నన్ను కూడా మ్యానిపులేట్ చేయకక్క అని అన్నాడు. నువ్వు ఫీల్ అవ్వనంటే ఓ ప్రశ్న అడుగుతా, పృథ్వీ ఆవేశమే అతని మైనస్ అని నీకు తెలిసినా వాణ్ణి ఒక వెపన్లా వాడింది నిజం కాదా? ముందు నడిపిస్తున్నా అని మీరు అనుకున్నా వెనకుండి నడిపిస్తున్నారనేది మా ఆడియన్స్కి తెలుసు అని అన్నాడు అర్జున్. పృథ్వీకి ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పా అని సోనియా అనడంతో చేయాల్సిందంతా చేసేసి ఏమీ తెలియనట్లు కూర్చుంటారు, కపట నాటక సూత్రధారి అని ఇచ్చి పడేశాడు అర్జున్. సరే, హౌస్లో వీక్ పర్సన్ ఎవరని అనుకుంటున్నారు అని సోనియాని అడిగాడు అర్జున్. నైనిక అని సోనియా చెప్పడంతో ఆడియన్స్ ఏమనుకుంటున్నారో తెలుసు, వీక్ పర్సన్ నిఖిల్ అని అనుకుంటున్నారు అంటూ నగ్న సత్యాన్ని చెప్పాడు అర్జున్. అయితే సోనియా మాత్రం నిఖిల్ టాప్ త్రీలో ఉంటాడు అని అన్నది. అంటే మీరు బయటకు వచ్చేశారు కదా, టాప్ త్రీకి వెళ్తాడా అని అడిగాడు. ఏమో, నేను ఆ మాత్రం గైడెన్స్ ఇచ్చా కాబట్టే అక్కడి వరకు వచ్చాడు అన్నది సోనియా. కరెక్ట్గా చెప్పావు, హౌస్లో ఆడపులి అని నీకు నువ్వే బిరుదు ఇచ్చేసుకున్నావా అని అడిగాడు అర్జున్. నన్ను ఇంట్లో కూడా అలాగే అంటారు అని అన్నది సోనియా. ఆడపులి అంటే ముందుకొచ్చి ఆడుతుంది, పిల్లిలాగా వెనక నుంచి కాదు అని ఇచ్చి పడేశాడు అంబటి అర్జున్. నీ వల్ల నిఖిల్ పృథ్వీలు బాధితులుగా మారారు అని అన్నాడు. నా బాధితులు అయితే వాళ్ళు కదా బయటకు రావాలి, నేనెందుకు వచ్చాను అని అడిగింది సోనియా. వాళ్ళు బాధితులు, మీరు బాధ పెట్టిన వాళ్ళు కాబట్టి బయటకు వచ్చారు అని అన్నాడు అర్జున్. సరే చూద్దాం వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారా అని అన్నది సోనియా. ఆ తర్వాత సోనియాపై ఉన్న నెగిటివ్ కామెంట్తో పాటు లిమిట్లెస్ హగ్గులు చూపించిన అర్జున్ ఒక్క మాట అంటే సోనియాని అడల్ట్రేటెడ్ అని ఇంట్లో వాళ్ళు చూస్తారని అన్నారు. ఈ హగ్గులను ఇంట్లో వాళ్ళు చూడరా అని అడిగాడు అర్జున్. దాంతో సోనియా అవి హగ్గులు కాదు, స్పెషల్ మూమెంట్స్ అని చాలా తెలివిగా ఆన్సర్ ఇచ్చింది.
నిఖిల్కి ఒక మాట ఇచ్చావు కదా, నువ్వు స్మోకింగ్ మానేస్తే అడిగింది ఇస్తారా అని ఏమిద్దామనుకున్నావు, ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్నారా, లేదంటే బ్లాంక్ అయిపోయారా అంటూ అర్జున్ అంబటి ఉతుకుడైతే మామూలుగా లేదు బజ్లో. ఇప్పటి వరకు చూసిన బిగ్ బాస్ బస్ ప్రోమోలు ఒక లెక్క అయితే ఈ ప్రోమో మాత్రం మరో లెక్క అన్నట్లుగానే ఉంది. మరి సోనియా పరిస్థితి ఏంటో వేచి చూడాల్సిందే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.